నమస్కారం, sanchalanam tvNews కి స్వాగతం. మాటలు చెప్పి గారడి చేసే నాయకుడు పోవాలి, మన భవిష్యత్తుని తీర్చిదిద్దే నాయకుడు కావాలి. బాబుతోనే భవిష్యత్తుకు గ్యారంటీ. కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం సి బెల్గల్ మండలంలో పలు గ్రామాలు చెరువుపల్లె, సంగాల, తిమ్మందొడ్డి, చింతమానుపల్లె విస్తృత ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. ఇందులో భాగంగా సూపర్ 6 పథకాలు అద్భుతంగా వివరించిన డి విష్ణువర్ధన్ రెడ్డి, కోడుమూరు ఎమ్మెల్యే అభ్యర్థి బొగ్గుల దస్తగిరి వివరించారు. ప్రజలకు మాయమాటలు చెప్పి 5 సంవత్సరాలు పరిపాలన చేసిన జగన్ రాష్ట్రంని అప్పులపాలు చేసి మళ్లీ ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడగడానికి వస్తున్నారని ప్రజలకు మాటలు గారడి చేస్తూ నవరత్నాలు అంటూ ప్రజలను మోసం చేస్తున్న ఇలాంటి ముఖ్యమంత్రికి ఈ ఎన్నికల్లో బుద్ధి చెప్పి ఈ రాష్ట్రానికి పట్టిన శనిని వదిలించుకోవాలని అన్నారు. బాబు వస్తే మనకు మంచి జరుగుతుందని, యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు లేదా 3000 నిరుద్యోగ భృతి, స్కూల్కి వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు, ప్రతి రైతుకు ఏటా 20,000 ఆర్థిక సహాయం, ప్రతి ఇంటికి ఉచితంగా, ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయల, ప్రతి మహిళకు ఉచిత బస్సు ప్రయాణం కలదు. ఇలాంటి అద్భుతాలు ఒక తెలుగుదేశం పార్టీకే అంకితమని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మాజీ మండల కన్వీనర్ డాక్టర్ బోయే చిన్న తిమ్మప్ప, మాజీ సర్పంచ్ మునెప్ప, చెరువుపల్లి ముట్టింటి రాముడు, జయరాముడు, గంగన్న, కొత్తకోట హరి, చింతమానుపల్లి సూరి కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. sanchalanam tvNews తో రిపోర్టర్ శివశంకర్.
మనం ఈసారి ఖచ్చితంగా 2024 అంటే ఈ 13వ తేదీ జరిగే సార్వత్రిక ఎన్నికల్లో చంద్రబాబు సార్ గెలిస్తే మనం ఖచ్చితంగా ఈసారి అన్ని మన విశ్వనాథ్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఇవన్నీ సమస్యలను పరిష్కరించడానికి ఖచ్చితంగా కృషి చేద్దాం. అందుకే ఈరోజు మన విశ్వనాథ్ రెడ్డి సార్ గారు కూడా ఇంత టైం అయినా కూడా ఎంతో ఓపికతో
నీళ్ళు తెచ్చుకున్న వెడల మనం ఏమి అడిగినా మన చెరువు పక్కన 3 కిలోమీటర్లు తుంగభద్ర నది ఉంది. అక్కడి నుంచి నీళ్లు తెచ్చి మనం 2 పంటలు పండిస్తామని కోరుకుంటున్నా. మీకు అందరికీ పేరు పేరున నా నమస్కారం.